మనం చేసేటువంటి జాబు, మనం చేసేటువంటి బిజినెస్, మనతో ఉన్నటువంటి ఉన్నత స్థాయి విలువలు, వాల్యూస్ ఇవన్నీ కూడా మనకి మనంగా ఉన్నప్పుడు ఖచ్చితంగా మన మీద నరదిష్టి, నరఘోష ప్రభావితం చాలా వరకు చూపిస్తూ ఉంటుంది ప్రతి ఒక్కరి మీద. ఎవరైనా ఆస్తి సంపాదించకపోవచ్చు, జాబు లేకపోవచ్చు, డబ్బు సంపాదించకపోవచ్చు, కానీ వారి మీద కూడా నరదిష్టి ఉంటుంది. ఈ నరదిష్టి అనేది మానవులు ఉన్నంత వరకు, మన మనలో అవయవాలు ఉన్నంత వరకు, అంటే పంచేంద్రియాలు ఉన్నంత వరకు కూడా ఈ నరదిష్టి ప్రభావం, నరఘోష ప్రభావితం అయితే ఖచ్చితంగా ఉంటుంది. దీనిలో చాలా రకాలైనటువంటి రెమెడీస్తో నరఘోష, నరదిష్టి నుంచి బయటపడవచ్చు. కానీ కొన్ని రెమెడీస్గా మనం చూసుకున్నట్టయితే కనుక ముఖ్యంగా నరఘోష, నరదిష్టి వచ్చిన వారైతే కనుక తెల్ల ఆవాలు ఒక చిటికెడు, అలానే ఎండి మిరపకాయలు తోడాలు తీయకుండా ఒక ఏడు, ఈ రెండు కూడా తీసుకొని మిరియాలు ఒక ఐదు, ఈ మూడు పదార్థాలు తీసుకొని మనకి మనమే ప్రతినిత్యం కూడా సాయం సంధి వేళలో మనకి మనమే క్లాక్ వైజ్గా ఎడం చేతులు పెట్టుకుని క్లాక్ వైజ్గా సెవెన్ టైమ్స్ తల చుట్టూతా దిష్టి తీసి, తల దగ్గర నుంచి కాలు వరకు సెవెన్ టైమ్స్ దిష్టి తీసి, ఆ మూడు మిశ్రమం కూడా ఇంట్లో పెంక కానీ, పెనం కానీ, మూకుడు కానీ, బాండీ కానీ ఉంటాయి. అక్కడ ఏం ఆయిల్ వేయకుండా ఇవి అందులో వేపి లైట్గా ఫ్రై చేసేసి ఎక్కడైనా నీళ్ళలో కానీ, పొదలగొన్న చెట్లలో కానీ, లేదా డస్ట్బిన్లో పడేస్తే కనుక ఆ రోజు ఉన్నటువంటి నరదిష్టి, నరప్రభావం తొలగిపోతుంది. అలానే కొన్ని రకాల గ్రహదోషాలు కూడా మీకు తొలగిపోయేసి మళ్ళీ మీలో ఇమ్యూనిటీస్, ఎనర్జెటిక్స్ అన్నీ కూడా పెరిగిపోతూ ఉంటాయి అన్నమాట. ఈ విధంగా చేసుకొని అదృష్టవంతులు కూడా అవ్వచ్చు.